Hello everyone, నేను doctor Sandhya Deepika Uruganti, consultant, Ferty9 Fertility Center, Secunderabad branch అండి. సో నేను ఇప్పుడు మీతో ఒక burning question in our OPD, అంటే మా ఓపీడీలోకి వాక్ చేసేటప్పుడు పేషెంట్ చాలా డిస్హార్టన్గా వాక్ చేస్తారు. ఎందుకు అంటే ఐవీఎఫ్ 2 సార్లు చేసుకున్నాం మేడం, 3 సార్లు చేసుకున్నాం, అయినా ఫెయిల్ అయింది. అసలు ఇప్పుడు ఏం చేయాలి మేము? అసలు మాకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఎంత ఉంది? మేము ట్రీట్మెంట్కి వెళ్ళాలా, ఇక్కడితో ఆగిపోవాలా? సో ఇలా చాలా క్వశ్చన్స్తో కపుల్ మా సెంటర్స్లోకి వాక్ చేస్తారు. So first thing, IVF failure is not end of life అండి. అంటే ఐవీఎఫ్ ఫెయిల్ అయింది అంటే అక్కడితో ట్రీట్మెంట్ ఆగిపోలేదు. ఐవీఎఫ్లోనే చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, చాలా న్యూ టెక్నాలజీస్ ఉన్నాయి. సో వాటితో మనం ముందుకెళ్ళొచ్చు. ఫస్ట్ మీరు హోప్ అనేది ఎప్పుడు వదులుకోకూడదు. సెకండ్ థింగ్, అసలు ఐవీఎఫ్ ఎందుకు ఫెయిల్ అయింది అని ఫస్ట్ అనాలిసిస్ చేసుకోవాలి. అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? ఊసైట్లో ప్రాబ్లం వచ్చిందా, స్పర్మ్లో ప్రాబ్లం వచ్చిందా, లేకపోతే గర్భాశయం లైనింగ్లో ప్రాబ్లం వచ్చిందా, ఎంబ్రియో క్వాలిటీలో ప్రాబ్లం వచ్చిందా? ఇవన్నీ ఫస్ట్ ఒక లెవెల్ ఆఫ్ అసెస్మెంట్ అనేది చేసుకోవాలి. సో ఫస్ట్ ఊసైట్ క్వాలిటీలో ప్రాబ్లం ఉన్న ఐవీఎఫ్ ఫెయిల్యూర్ అవుతుంది. సో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం ఏం చేయగలము, ఏమి యూజ్ చేసుకోగలము, ఏమి ప్రికాషన్స్ తీసుకోవాలి, దాన్ని చూసుకుని ముందుకెళ్లాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్పర్మ్ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్స్, అవి స్పర్మ్ హెల్త్, స్పర్మ్ విషయంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవి ఎందుకు కలుగుతున్నాయి? సో ఒకవేళ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోవాలి అంటే అందులో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకుని మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇదంతా ఓకే ఉంది, ఎంబ్రియో అనేది ఫామ్ అయింది. ఎంబ్రియో చూడడానికి morphological grading of embryo good quality ఉంది, అయినా ఫెయిల్ అయ్యింది. సో ఎందుకు అయ్యి ఉండొచ్చు? యాక్చువల్లీ మెనీ ఐవీఎఫ్ ఫెయిల్యూర్స్లో ఎంబ్రియోయే కారణమవుతుంది. ఎందుకు అంటే ఎంబ్రియో మనకి బయటకు చూడడానికి అందంగా బ్యూటిఫుల్గా ఉన్నా లోపల డిఎన్ఏలో డిఫెక్ట్స్ ఉంటాయన్నమాట. అలాంటి డిఫెక్టివ్ డిఎన్ఏ ఉన్న ఎంబ్రియోస్ యూజువల్గా ఇంప్లాంట్ కావు. So the major part will be an embryo problem. Next problem ఎక్కడ ఉంటుంది అంటే లైనింగ్, గర్భాశయం లైనింగ్లో ప్రాబ్లం. గర్భాశయం లైనింగ్ థిన్గా ఉండడము, గర్భాశయం లైనింగ్లో నీరు ఉండడము, లేకపోతే ఫైబ్రాయిడ్ గడ్డలు ఉండడము, ఇలాంటి ఏదైనా కారణం కావచ్చు. సో గర్భాశయం లైనింగ్ కూడా మనం పూర్తిగా ఎవాల్యుయేషన్ అనేది చేసుకోవాలి. మేడం ఇవన్నీ నార్మల్గానే ఉన్నాయి, ఇంకా ఫెయిల్యూర్ అనేది జరిగింది. సో ఇప్పుడు లెవెల్ 2 ఇన్వెస్టిగేషన్ అనేది, లెవెల్ 2 ఇన్వెస్టిగేషన్స్ అనేవి స్టార్ట్ చేయాలి. అసలు ఏంటి కారణం? ఇప్పుడు ఎంబ్రియోలో ప్రాబ్లం ఉంది అంటే ముందు ఎంబ్రియోకి టెస్టింగ్ అనేది ఉంటుంది. అంటే మీరు నెక్స్ట్ టైం ఐవీఎఫ్కి వెళ్ళినప్పుడు PGTA అని ఒక టెస్ట్ ఉంటుంది, ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ ఎవాల్యుయేషన్ అనమాట. సో ఈ టెస్ట్ చేసుకుని ఈ టెస్ట్లో గుడ్ క్వాలిటీ అంటే యూప్లాయిడ్ ఎంబ్రియో అంటాం, ఆ ఎంబ్రియోని మాత్రమే ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎక్కువ ఛాన్స్ ఆఫ్ సక్సెస్ ఉంటుంది. ప్రెగ్నెన్సీ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, వచ్చిన హెల్దీ బేబీ పుట్టే అవకాశం కూడా PGTA చేసుకుంటే ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటి అంటే ఈరా, ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ ఎరే. అంటే గర్భాశయం లైనింగ్లో మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసిన రోజు అది రిసెప్టివ్గా ఉందా లేదా అనేది ఒక టెస్ట్ ఉంటుంది. సో అది కూడా మనం చేసుకుని ఏ రోజైతే రిసెప్టివ్ ఎండోమెట్రియం ఉందో ఆ రోజు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకునేలాగా ఈ అడ్వాన్స్ టెక్నిక్ని కూడా మనం యూజ్ చేసుకుని ముందుకెళ్ళొచ్చు. థర్డ్ థింగ్ ఇమ్యూనలాజికల్ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి అంటే మన బాడీయే మన ఎంబ్రియోని రిజెక్ట్ చేస్తుంది ఒక్కొక్కసారి. అంటే మన బాడీయే మన ఎంబ్రియో మీద అటాక్ చేసి అది అతుక్కోకుండా చేసేలాగా చేస్తుంది అనమాట. ఇది న్యూ అడ్వాన్స్మెంట్ అనమాట. ఇలా ఒకటి ఉంది అని రీసెంట్గా తెలుసుకున్నారు. దానికి రకరకాల ట్రీట్మెంట్స్ కూడా మనకి అప్డేషన్లోకి వస్తున్నాయి అనమాట. ఇమ్యూనలాజికల్ ట్రీట్మెంట్స్ అని, LIIT అని, లింఫోసైట్ ఇన్ఫ్యూజన్ థెరపీ అని, ఇలా కొత్త కొత్త ట్రీట్మెంట్స్ అనేవి చాలా మనకు అందుబాటులోకి వస్తున్నాయి. సో అవన్నీ యూజ్ చేసుకుని కూడా రిపీటెడ్ ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్స్ ఉన్న వాళ్ళు ముందుకెళ్ళచ్చు. అది కాకుండా గర్భాశయంలోని రక్తస్రావంలో ప్రాబ్లం ఉంటుంది, ఇలా రకరకాల ఇష్యూస్ ఉంటాయి. వాటన్నిటినీ కరెక్ట్ చేసుకుని మనం ముందుకెళ్తే డెఫినెట్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఇవన్నీ ట్రై చేశాక కూడా మనకు ప్రెగ్నెన్సీ రాకపోతే అప్పుడు సెకండ్ ఆప్షన్స్కి వెళ్ళాలి. కానీ there are newer advancements. So ఇవన్నీ తెలుసుకుని మనం నెక్స్ట్ స్టెప్ ఆఫ్ IVF ట్రీట్మెంట్కి వెళ్తే మీకు బాగా హెల్ప్ అవుతుందండి. Thank you.